ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు మీ బ్యాంక్ డీటెయిల్స్కి సంబంధించి లేదా ఓటీపీస్ అడిగినా అసలు రిప్లై ఇవ్వకండి. మీ స్కామ్స్ మీరందరూ కూడా ఖచ్చితంగా స్కామ్స్ నుంచి దూరంగా ఉండి మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ అవ్వకుండా కాపాడుకోండి. అయితే న్యూస్లోకి వెళ్తే కోలీవుడ్ స్టార్ నటుడైనటువంటి విజయ్ దళపతి పైన ఇంకోసారి కేసు నమోదవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు, సెప్టెంబర్ 27, 2025న ఆయన టీవీకే పార్టీని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇక ఆ పార్టీ స్టార్ట్ చేసినప్పుడు అప్పట్లో ఆయన ఏదైతే ఆ ఓపెనింగ్ సెరమనీని అరేంజ్ చేశారో అక్కడికి వచ్చిన ప్రజలలో 60 మందికి పైగా గాయాలు కాగా అండ్ 41 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక అదే విషయానికి సంబంధించి Central Bureau of Investigation CBI ఇప్పుడైతే నోటీసులు జారీ చేసింది. అయితే కరూర్లో తొక్కిసలాటకి సంబంధించి ఈ నెల 12న ఆయన విచారణకు హాజరు కావాల్సిందిగా అటు CBI అయితే ఆయనకి సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక ఆ ఘటన జరిగినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్కి గురయ్యారు. ఎందుకంటే ఈ తొక్కిసలాట అంటే ఆయన వచ్చారు, ఆయనతోనే మాట్లాడాలి, ఆయనను చూడాలి అని చాలామంది ఒకరి మీద ఒకరు పడే 41 మంది కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇక అదే విషయానికి సంబంధించి ఢిల్లీలోని కేంద్ర కార్యాలయంలో విజయ్కు CBI విచారణకు సంబంధించి ఆయనకి సంబంధించి ఆయన సైడ్ నుంచి ఆయన ఏమేమైతే చెప్పాలి అనుకుంటున్నారో అక్కడ చెప్పాల్సి ఉంటుందన్నమాట. సెప్టెంబర్ 27 ఆ రోజు ఖచ్చితంగా తమిళనాడుకి సంబంధించిన వాళ్ళు ఎవరూ కూడా ఆ రోజుని మర్చిపోలేరు. ఇక 41 మందికి మృతికి సంబంధించి అదేవిధంగా ఈ అంశానికి సంబంధించి సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక తమిళనాడులో ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అప్పటికప్పుడు అసలు మహా అంటే ఇద్దరు ముగ్గురు అయ్యి ఉంటారులే అని అనుకున్నారు. కానీ తర్వాత ఒకరోజు గడిచిన తర్వాత 41 మంది అన్నట్టుగా తెలియడంతో అప్పట్లోనే పోలీసులు చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నారు. ఇంకోటి, ఆయన టీవీకే పార్టీ స్టార్ట్ చేయాలి అనుకోవడం వెనకాల కూడా ఓ మంచి ఉద్దేశమే ఉంది. అక్కడ తమిళనాడులో ఏదైతే మతానికి సంబంధించి అటు ప్రాంతీయ భేదాలు, లాంగ్వేజ్ భేదాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని నేను దూరం చేయాలి ఆయన ఒక డిఫరెంట్ ఎజెండాతో అక్కడికి వెళ్ళడం జరిగింది. కానీ విజయ్ దళపతి ఆయన ఒక హీరో, దాని తర్వాతనే ఆయన రాజకీయవేత్త. ఒక హీరో అసలు ఒక స్టేజ్ వస్తున్నారు అంటే అంతెందుకు, మనకి చిన్న చిన్న హీరోలు ఎక్కడికైనా బయట కనిపిస్తేనే జనాలు తండోపతండాలుగా వస్తారు. అలాంటిది విజయ్ దళపతి ఆ రోజు సెక్యూరిటీ ఏమి ఇవ్వలేదా, పోలీసుల బందోబస్తు లేదా అంటే పోలీసుల బందోబస్తు ఎంత ఉన్నప్పటికీ కూడా తమిళనాడు ప్రజలకి అందరికీ కూడా విజయ్ దళపతి అంటే ఓ ఎమోషన్, ఆయన సినిమాలంటే ఓ క్రేజ్. అంతటి క్రేజ్ ఉన్న ఆ వ్యక్తి రాజకీయాలకి వస్తున్నారు, దానికి సంబంధించిన పార్టీకి సంబంధించి పార్టీ పేరేంటి, ప్రతి ఒక్కటి అనౌన్స్ అంతా ఆ రోజే జరిగింది. ఇక అప్పుడు ఆయన కండువాలు కూడా పంచడం జరిగింది. ఇక ఇవన్నీ జరగడంతో ఆ ఏరియా జరిగిన ఆ తొక్కిసలాటకి సంబంధించి ఇప్పుడైతే CBI ఆయన పైన ఎంక్వైరీ వేయడం జరిగింది. అసలు మీ సైడ్ నుంచి మీరు ఏం చెప్తారు? అక్కడికి వెళ్ళిన తర్వాత క్వశ్చన్స్ అన్నీ కూడా విజయ్ దళపతికి అడగడం జరుగుతుంది. నార్మల్గా ఇంట్రాగేషన్ చేస్తారు. ఆ ఇంట్రాగేషన్లో ప్రతి ఒక్క క్వశ్చన్ అడిగి వాళ్ళన్నిటికీ సంబంధించి ఆయన ఆన్సర్ కరెక్ట్గా ఇస్తే ఆయనకి సంబంధించి ఎలాంటి కేసులు నమోదు చేయకుండా ఉంటారు. కానీ ఆయననే మెయిన్ కారణం, అంటే ఆయనని చూడ్డానికే వచ్చారు కాబట్టి. ఎగ్జాంపుల్ మనం సంధ్యా థియేటర్ పుష్పకు సంబంధించి చూసుకోవచ్చు. అల్లు అర్జున్ ఒక్కరోజైనా ఉన్నారు. ఒక మనిషికి చనిపోయిన దానికి సంబంధించి ఒక 1-2 డేస్ ఆయనకు సంబంధించి ఇప్పటికీ కూడా సైన్స్ పెట్టడానికి వెళ్తూ ఉంటారు. మరి విజయ్ దళపతికి ఎలాంటి శిక్ష వేయబోతున్నారు, ఆయనకి సంబంధించి వాళ్ళ లాయర్స్ ఏం మాట్లాడతారు ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లో తెలియనుంది. కానీ CBI ఎంక్వైరీలో మాత్రం ఖచ్చితంగా ఆయన హాజరు అవ్వకపోతే ఆయననే కస్టడీలోకి తీసుకునే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి ముందుగానే హెచ్చరించారు. సో ఆయన ఖచ్చితంగా విచారణకు రావాల్సిందే. మరి విజయ్కి సంబంధించి ఈ న్యూస్ పైన మీరు ఏమైనా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.